హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో కారపూసతో పూస ఉండలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తానండి. సో ఈ వీడియో కూడా నేను ఊర్లోనే షూట్ చేసుకున్నానండి. సో ఈ పూస ఉండలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం అలా కొరుక్కొని తింటూ ఉంటే కొంచెం పళ్ళకి స్టిక్ అవుతూ అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే చెప్పలేమన్నమాట మాటల్లో, అంత బాగుంటాయి. ఈ వీడియోని నేను క్లియర్గా మీకోసం షూట్ చేశానండి. సో స్కిప్ చేయకుండా చక్కగా చూసేయండి. సో ముందుగా అయితే కారపూసని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ బియ్యపిండిని అండ్ అలాగే శనగపిండిని తీసుకుంటున్నాము. సో ఈ శనగపిండి క్వాంటిటీ అండ్ బియ్యపిండి క్వాంటిటీ అనేది ఈక్వల్గా ఉండాలి ఈ పూస ఉండలు చేసుకోవడం కోసం. సో చాలామంది ఓన్లీ బియ్యపిండితో కూడా ఈ పూస మిఠాయిని చేసుకుంటారు, కానీ ఇలా శనగపిండి మిక్స్ చేసుకొని చేసుకున్న పూస ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. మీరు ఎంత తీసుకున్నా అది ఇది ఈక్వల్గా తీసుకోవాలి. బియ్యపిండి శనగపిండి అనేది ఈక్వల్గా తీసుకోవాలి. సో తీసుకుని దీంట్లో అసలు ఏమీ వేయనవసరం లేదండి, ఉప్పు కూడా వేయనవసరం లేదు. సో దీన్ని ఒక ముద్దలాగా చక్కగా కలుపుకోండి. మనం బియ్యపిండి ఎంత తీసుకుంటే శనగపిండి కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇది తీసుకోవాలి. సో దీన్ని నీళ్లు వేసుకొని చక్కగా కారపూస పిండిలాగా కలుపుకొని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని చక్కగా కారపూస గొట్టంలో వేసుకొని ఇలా కారపూసనైతే చేసుకోవాలి. సో పిండిలో ఉప్పు కానీ కారం కానీ అసలు ఏమీ వేయనవసరం లేదు, ఓన్లీ వాటర్తోనే ప్లెయిన్గా కలుపుకోవాలి. సో స్వీట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ టోటల్గా మేము 2 కేజీల పిండిని తీసుకున్నామండి. అంటే శనగపిండిని 1 కేజీ అండ్ అలాగే బియ్య పిండిని 1 కేజీ తీసుకున్నాము. సో ఈ పిండి అంతటినీ కూడా చక్కగా జంతికల గొట్టంలో వేసుకొని మొత్తం కారపూసలాగా దూసుకోవాలి. సో కారపూసని చక్కగా ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకోండి. సో చూడండి, మొత్తం కూడా మాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కారపూస అంతా. ఇప్పుడు మనం బెల్లం క్వాంటిటీ ఎలా వేసుకోవాలో చెప్తానండి. సో మనం 2 కేజీల పిండిని తీసుకున్నాం కాబట్టి ఇక్కడ బెల్లం కూడా మనకు 2 కేజీల బెల్లం పడుతుందండి. సో ఇక్కడ మొత్తం టోటల్గా మేము 2 కేజీల బెల్లంని తీసుకున్నాము. సో ఇలాగా బెల్లం అంతా కూడా చక్కగా రోట్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక రాయిని తీసుకొని చక్కగా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇలా దంచుకుంటే మనకు బెల్లం అనేది పాకంలో వేసుకున్నప్పుడు చాలా ఈజీగా మనకు కరిగిపోతుంది. సో బెల్లం అంతా ఇలాగ మనం ఏ గిన్నెలో అయితే పాకం పడదామనుకుంటామో అదే గిన్నెలో వేసుకొని ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి.
సో ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కంటిన్యూస్గా మనం బెల్లంని మిక్స్ చేసుకోవాలి. కరిగే వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకంని వడకట్టుకోవాలి. మనకు బెల్లంలో ఏదైనా చెరుకు కానివ్వండి, ఇసుక కానివ్వండి ఉంటే చక్కగా అన్నీ కూడా మనం స్ట్రెయిన్ చేసుకుంటే పోతాయి. సో ఇలా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని అదే గిన్నెలో పోసుకొని సో పాకం అనేది చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ని పళ్ళెంలో పోసుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా ఈ బెల్లంని పాకంని వేసుకుంటూ చూసుకోవాలి. సో ఇది మనకు అరిసెల పాకం కంటే కూడా కొంచెం ఎక్కువగా రావాలండి. సో చూడండి, ఇంకా రాలేదు. ఇప్పుడు మనకు చూడండి ఇలా ఉండ వచ్చి మనకు ప్లేట్కి వేసి కొడితే టంగమని మోగాలన్నమాట. అలా వస్తే పాకం సరిపోతుంది. అండ్ తర్వాత వచ్చేసి మనం ముందుగానే కారపూసని చక్కగా ఇలాగ మొత్తం కూడా ఇలా నలుపుకోవాలి. పూస పూసగా నలుపుకోవాలన్నమాట. మనకు చుట్టలుగా వస్తుంది కదా కారపూస, కారపూసనంతా కూడా చక్కగా ఇలాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, టోటల్గా మనకు బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన పాకాన్ని సో మనం పాకంలో పూసని వేయకుండా సో ఇలా బేషన్స్లో పూసని పెట్టుకొని మనం దీంట్లోకి బెల్లం పాకంని పోసుకోవాలి. పోసుకొని చక్కగా ఒక గరిటె తీసుకొని ఈ పాకం అంతా కారపూసకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు పాకం పోయగానే మనకు చూడండి కిందకి వెళ్ళిపోతుంది పాకం అంతా. కానీ గరిటె తీసుకొని చక్కగా కలుపుకోవాలి. కారపూస అంతా కూడా దగ్గరికి అయిపోయి చక్కగా ముద్దలాగా అవుతుంది. ఇలా కంటిన్యూస్గా పాకం అంతా కూడా మనం కారపూసకు పట్టేలాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇంకొక గిన్నెలో కూడా మిక్స్ చేస్తున్నాము. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా వేడిగానే ఉంటుందండి. అలా వేడిగా ఉన్నప్పుడే మనం కొద్దిగా చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఉండల్ని ప్రిపేర్ చేసుకోవడమేనండి. చూడండి, చాలా ఈజీగా వస్తుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేదంటే మనకు మొత్తం కూడా గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి, చాలా గట్టిగా కూడా ఉంటాయి. మనకు ఒకదానికొకటి అసలు స్టిక్ కూడా అవ్వవు, అంత బాగుంటాయి అన్నమాట. చూడటానికి కూడా చక్కగా కలర్ఫుల్గా ఉంటాయి. అండ్ చాలా ఈజీగా మనం ఈ ఉండల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో టోటల్గా మాకు మొత్తం ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. సో కొంచెం కారపూస మిగిలితే మేము దాన్ని మిఠాయిలాగా కూడా మొత్తం ఒక బేషన్లో పాకం వేసేసి వదిలేసామన్నమాట. సో అలా వదిలేస్తే కొంచెం మిఠాయి కూడా వచ్చింది సపరేట్గా, అది కూడా చేసుకున్నాము. సో మనకు 2 కేజీల పిండికి 100 పైన లడ్డూలు వచ్చాయండి. అండ్ అలాగే ఈ మిఠాయి కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో మనం ఏదైనా సరే ఇంట్లో కొంచెం ఓపికగా ప్రిపేర్ చేసుకుంటే మనకు క్వాంటిటీ అనేది ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ పిండితోనే మనకు బోల్డ్ అన్ని అవుతాయి అన్నమాట ఇంట్లో తయారు చేసుకుంటే. మనకు బయట కొనుక్కుంటే కేజీకి 20-25 కంటే ఎక్కువ రావు. ఈ పూస ఉండలు కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని చక్కగా అందరూ ఇంటిల్లిపాది తినేయచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో చూస్తూ మీరు చేసుకుంటే మీకు ప్రాసెస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends. చూడండి, మనం తినేటప్పుడు కూడా చక్కగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి.